ఈ కొంపలు ఎవడ కనపట్టలేదు.
ఈడెవడు? ఏయ్, ఏంట్రా దర్జాగా వచ్చి సోఫాలో కూర్చున్నావు?
ఈ సోఫాలు కూర్చోనే కదండి.
కూర్చోవచ్చు, నీలంటాడు కాదు.
మరి ఆ తర్వాత చెప్తాను, మీరు వంటగదిలోకి వెళ్తున్నట్టున్నారు, ఒక కప్పు కాఫీ పెట్టరండి.
ఇంతకు నువ్వెవరో? కాఫీ అంటే
వద్దులేండి, ఫ్లవర్ వాజ్ పగిలిపోద్ది. నా పేరు అప్పులు అప్పారావు. అప్పులు తీసుకునే టైపు కాదండి, అప్పులు ఇచ్చే టైపు.
అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఈ ఇంటి ఓనర్ గారికి వస్తాం అంటే ఐదు లక్షలు అప్పిచ్చానండి, వసూలు చేసుకుందామని వచ్చాను.
కోటీశ్వరుడు రంగారావు గారు నీలాంటి తలక మాసినోడి దగ్గర ఐదు లక్షలు అప్పు తీసుకున్నాడా? ఏ అటకారమా?
పొరపాటండి. ఒకటి, నేను తలమాసినోడిని కాదు, టైం లేక జుట్టు కాస్త పెరిగి ఉండొచ్చు. రెండోది, అప్పు చేయటం ఏమాత్రం దరిద్రం కాదండి. దర్జా ఎంత అప్పు చేస్తే అంత హోదా ఉన్నట్టు, అంత పరపతి ఉన్నట్టు. ఉదాహరణకి మన స్టేట్ తీసాను, మన స్టేటు వరల్డ్ బ్యాంక్ దగ్గర అప్పు చేసింది, ఏమాత్రం దరిద్రం కాదే, అది రకం హోదా.
చేది.
మూడోది, నేను రంగారావు గారికి అప్పు.